స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఓ అందమైన మహిళ బెగ్గర్తో లేచిపోయింది. ఈ వార్త యూపీని షేక్ చేసి పారేసింది. సింగిల్స్ కి పెళ్లిళ్లు కాకుండా ఒంటరిగా మిగిలిపోతుంటే ఇలాంటి విషాద వార్తలంటేనే నెటిజన్లు కౌంటర్ల మీద కౌంటర్లేశారు. మరి ఈ వార్త ఎలా బయటకు వచ్చిందంటే, యూపీలోని హరోదీలోని హర్పాల్పూర్కు రాజు అనే వ్యక్తి వచ్చాడు. తన భార్య రాజేశ్వరి జనవరి మూడున కూరగాయలు తెచ్చుకునేందుకు ఉదయం బయటకెళ్ళింది. అలాగే వచ్చేటప్పుడు బట్టలు కొనుక్కొని వస్తానని చెప్పింది. కానీ తిరిగి రాలేదని పోలీసులతో చెప్పాడు. మరి ఫోన్ చేసావా అంటే, నేను ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అంతేకాదు, ఇంట్లో తాను భూమి అమ్మిన డబ్బు కూడా ఉంది. లక్ష అరవై వేల రూపాయలు కనిపించడం లేదు. బంగారం కూడా బీరువాలో లేదు. నా భార్యకు గుడి దగ్గర ఉండే నన్హే పండిట్ అనే బెచ్చగాడితో ఎఫ్ఐఆర్ ఉంది. చాలాసార్లు అతడితో మాట్లాడుతుండగా నేను చూశాను కూడా. నేను నా భార్యను కూడా చాలాసార్లు మందలించాను. నాకు ఆరుగురు పిల్లలు, మాకు పెళ్ళే ఇరవై ఏళ్ళు అవుతోంది. అమ్మ అమ్మ అంటూ పిల్లలు ఏడుస్తున్నారు అని చెప్పుకొచ్చాడు ఈ రాజు. మరైతే ఆ బిచ్చగాడితో లేచిపోయిందంటావా, నిజమేనా అన్నారు పోలీసులు షాక్ అయ్యి. అవును సార్, నేను కూడా మీలాగే షాక్ అయ్యాను. ఆ బిచ్చగాడితో లేచిపోతుందని అస్సలు ఊహించలేదు. నా భార్య రాజేశ్వరి చాలా అందంగా ఉంటుంది. ఆ బిచ్చగాడు కూడా చాలా యంగు. అతనితో ఎప్పుడు మాట్లాడేది. పగలంతా బిచ్చగాడి వేషంలో ఉంటాడు ఆ పండిట్. సాయంత్రం కాగానే వచ్చిన డబ్బులతో కొత్త కొత్త బట్టలేసుకుని హీరోలా తిరుగుతుంటాడు. అతని మాయలో పడింది నా భార్య. ఇప్పుడు ఆ బెచ్చగాడు కూడా కనిపించడం లేదు. వాళ్ళిద్దరూ లేచిపోయి ఉంటారు. నా భార్యను వెతికి పెట్టండి సార్ అంటూ పోలీసులను బ్రతిమలాడాడు. నిజమో అబద్ధమో మహిళ అదృశ్యమైందని ఫిర్యాదు అందడంతో ఉన్నతాధికారులు కూడా అలర్ట్ అయ్యారు. వెంటనే విచారణ చేసి ఆ మహిళను కనిపెట్టాలని పోలీసులను ఆదేశించారు. దీంతో మరునాడే అందమైన మహిళ ఆరుగురు పిల్లలను వదిలేసి బిచ్చగాడితో లేచిపోయిందనే వార్త వైరల్ గా మారింది. అయితే నిజంగానే మహిళ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది. దీంతో పోలీసులు బిచ్చగాడి కోసం వేట మొదలు పెట్టారు. బెగ్గర్ నన్హే పండిట్ కోసం పోలీసులు గుడి దగ్గరకు వెళ్లి విచారణ చేశారు. అయితే అతని తోటి బిచ్చగాళ్లు మాత్రం తనకేమీ తెలియదన్నారు. అతను ప్రతిరోజు వేరువేరు ప్రాంతాల్లో అడుక్కుంటాడు. కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి, కానీ అడుక్కోవడం వల్ల రోజుకు వెయ్యి రూపాయలు వస్తాయని ఈ పని చేస్తున్నాడని చెప్పాడట. మామూలుగా ఖరీదైన బట్టలు వేసుకుంటాడు, మంచి ఫోన్ కూడా మెయింటైన్ చేస్తాడని పక్కనున్న బిచ్చగాళ్లు చెప్పారు. దీంతో సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలించగా ఆ సదరు యువకుడు ముందు రోజు కనిపించాడు. సరిగ్గా పోలీసులు వెళ్లే టైంకి మాత్రం లేడు. దీంతో నిజంగానే ఆ మహిళ బిచ్చగాడితో లేచిపోయిందా అని పోలీసులు వెతకడం మొదలు పెట్టారు. ఇక ఆ బిచ్చగాడితో అందమైన మహిళ లేచిపోయిందన్న వార్త కాస్త వైరల్ గా మారింది.
ఊళ్ళు, జిల్లాలు, రాష్ట్రాలు దాటి దావానంలా వ్యాపించింది వార్త. చిన్నగా ఆ వార్త ఆమె చెవిలో కూడా పడింది. అంతే, ఆ మహిళ పరుగు పరుగున పోలీస్ స్టేషన్ కు పరిగెత్తుకొచ్చేసింది. ఎవరమ్మా నువ్వు అంటే, సార్ నేను రాజేశ్వరిని, బిచ్చగాడితో వెళ్లిపోయినని చెప్పుకుంటున్నారు కదా ఆ రాజేశ్వరిని అంది రాజేశ్వరి. ఆ రాజేశ్వరిని చూసి పోలీసులు షాక్ అయిపోయారు. నేను బిచ్చగాడితో లేచిపోలేదు సార్ అంటూ పోలీసులను వేడుకుంది. నాకు ఆరుగురు పిల్లలున్నారు, వారిని గాలికి వదిలేసి నా సుఖం కోసం నేనెందుకు వెళ్తానంటూ కన్నీటి పర్యంతమైంది. నా భర్త తాగుబోతూ రోజు వేధిస్తున్నాడు, అతని వేధింపులు భరించలేక నేను మా మేనత్త ఇంట్లో దాక్కున్నానని చెప్పిందామె. నా భర్త ఫోన్ చేసి వేధిస్తున్నాడని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నానని చెప్పింది. వెంటనే ఆమె భర్తను పిలిచారు పోలీసులు. మరోవైపు ఆ బెగ్గర మాత్రం రాలేదు. కానీ ఆ బెగ్గర తండ్రి ప్రేమ్ సాగర్ పోలీసుల దగ్గరకు వచ్చాడు. నా కొడుకుకు పెళ్ళైంది సార్, నా ఇంట్లోనే ఉన్నాడు, కాస్త జ్వరంగా ఉండడంతో అడుక్కోవడానికి గుడి దగ్గరకు ఈరోజు వెళ్ళలేదు, మా వాడిని ఈ కేసులో ఇరికించొద్దని వేడుకొన్నాడు. ఇక పోలీసులు వెంటనే రాజును పిలిపించి హెచ్చరించారు. పోలీసుల ప్రశ్నలకు నీళ్లు నమిలాడు రాజు. అయితే తన భార్య వేరే వ్యక్తితో అక్రమందం పెట్టుకుందని ఆరోపించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు పోలీసులు. ఎందుకంటే రాజు పెద్ద కూతురు ఖుష్బు అంతా కూడా ముందే పోలీసులకు చెప్పింది. తన తల్లి మధ్యాహ్నం వెళ్లిన మాట నిజం, అలా వెళ్లి ఇంటికి తిరిగి రాలేదు. కానీ నా తండ్రి మంచివాడు కాదు, బాగా తాగుతాడు, పశువులను అమ్మిన డబ్బులు కూడా తాగుడుకు ఖర్చు చేశాడు. మా కోసం భూమి అమ్మొద్దని తల్లి వేడుకున్నా కూడా వినలేదు. మా తాత నుంచి వచ్చిన ఆస్తిని కూడా ఇలా తాగుడుకు ఖర్చు పెట్టుకుంటున్నాడని కన్నీటి పర్యంతమైంది. దీంతో తామున్నామని, పిల్లలు బాగా చదువుకోవాలని పోలీసులు ధైర్యం చెప్పారు. రాజును కూడా హెచ్చరించారు. మరోసారి కుటుంబాన్ని ఇలా బజారున పడేస్తే నీ మీదే గృహహింస కేసు పెట్టి జైల్లో వేస్తామని హెచ్చరించారు. దీంతో దిగొచ్చాడు రాజు. నా భార్య పిల్లలను బాగా చూసుకుంటానని హామీ ఇచ్చాడు. అలా బెగ్గర్తో లేచిపోయిన అందమైన మహిళ కథ ముగిసింది. ఇక తన ప్రమేయం ఏమీ లేకుండానే పాపులర్ అయిన బెచ్చగాడికి ఎవరో డబ్బులేయద్దని కూడా కమెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. ఎంగేజ్ లో ఉండి పని చేసుకోవాలి కానీ ఇలా అడుక్కోవటం ఏంటని ప్రశ్నిస్తున్నారు. కానీ రోజుకు వెయ్యి రూపాయలు కూర్చొని సంపాదిస్తున్నాడు పండిట్. అలా దొంగ బెచ్చగాడి రహస్యం కూడా బయటపడింది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.